జాతక 9 విషయాలు ఎవ్వరికీ చెప్పొద్దు వీలైనంత వరకు, తప్పనిసరి అయితే తప్ప. ఆయువు, ఆయుర్దాయం గురించి చెప్పకు. నాకు జాతకం ప్రకారం 72 ఏళ్ళు ఆయుర్దాయం అంటే అనకు. అంతకంటే 2 ఏళ్ల ముందు నుంచి ఎలా వేసేయాలని ఎవడో చూస్తాడు ఇక్కడ. చెప్పరు. వయస్సు కూడా అవసరమైతే తప్ప చెప్పక్కల. ఆడవాళ్ళు ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటారు, ఎట్టి పరిస్థితుల్లో చెప్పరు. దేవుడు దిగిరా అని 5 ఏళ్ళు తక్కువే చెబుతారు. మేము ఒకసారి లండన్లో ఎప్పుడో 2003లో లండన్ వెళ్ళాము. అప్పుడు ఎవరో ఈటా, యూరోపియన్ తెలుగు అసోసియేషన్ వాళ్ళు పిలిచారు. అక్కడ ఏదో ప్రధాన సభ అయిపోయింది, ఎవరో ఇంట్లో సభ పెట్టారు. ఆవిడ ఏదో అసోసియేషన్కి అధ్యక్షురాలో ఏదో వాళ్ళ ఇంట్లో పెట్టారు. ఆవిడ పాపం ఒక 50 మంది వస్తారు అనుకుంది ఆవిడ, మన ప్రసంగం అది పెట్టి 100 మంది వచ్చారు. వచ్చేసరి ఆవిడ కంగారు పడిపోతుంది పాపం, కూర్చుంటూ చోట్లేదు, ఏదో హాల్ ఉంది అక్కడ, ఏవో 10 కుర్చీలు ఉన్నాయి అక్కడ, కూర్చుంటూ చోట్లేదు. పైగా ఉన్నవేవో 10 కుర్చీలు ఇంకో 10 ఎక్కడి నుంచి తెప్పించారు. ఓ 20 మంది అందులో సర్దేసుకున్నారు, అందరూ ఎవరు కింద కూర్చోట్లేదు. ఎలాగండి నరసింహరావు గారు మిమ్మల్ని పిలిచాం, ఏమో 50 మంది అనుకుంటే 100 మంది వచ్చారు, ఏవో భోజనాలు పులిహోరలు అంటే ఏదో చేస్తామండి ఇక్కడ, ఈ ఎలా అసలు సిట్టింగ్ అరేంజ్మెంట్ లేదు, గదిలో మీకు కంగారు పడకండమా నేను చెప్తాను. నేను వెంటనే మైక్ ఎందుకు నాకు ఒక్క విషయం చెప్పా, 40 ఏళ్ళు దాటిన వాళ్ళందరూ పైన కూర్చుంటారు, మిగిలిన వాళ్ళు కింద కూర్చుంటారన్న. మొత్తం లేడీస్ కింద కూర్చున్నారు. బ్రహ్మాండమైన ఉపాయం అయ్యా, ఇందుకే నువ్వు అవధానం అయ్యావు ఆవిడ.